మన ఎన్కౌంటర్ నేను మీ బడ్జెట్ ఎంత బాధకరంగా ఉంది అంటే ప్రజలందరికీ కూడా వాళ్ళు ఎలక్షన్ కు ముందు అయితే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా బీజేపీ వాళ్ళందరూ కూడా కలిసి ఊరు వాడ అంతా కూడా సూపర్ సిక్స్ హామీతో పాటు ఇంకా నూట నలభై మూడు హామీలను మేము నెరవేరుస్తామని మాటిచ్చున్నారు అయితే ఈరోజు బడ్జెట్లో ఎక్కడ కూడా దానికి కేటాయింపు లేదు అంటే ఎక్కడ కూడా మేము నెరవేరుస్తాము ఎప్పటి నుంచి నెరవేరుస్తాము ఎప్పటి నుంచి ప్రజలకు ఇస్తామని మళ్ళా దానికి ఫండ్స్ కేటాయింపు కూడా లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది బాబు ష్యూరిటీ బాబు గ్యారంటీ అని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పినారో అన్ని మోసపూరితమైన గ్యారంటీ అని ప్రజలందరికీ కూడా ఈరోజు తెలిసిపోయింది ఈరోజు ఆడపిల్లలందరికీ కూడా పదహైదు వందలు ఇస్తా పదహైదు వందలు ఇస్తామని చెప్పి నిరుద్యోగ భృతి కింద కూడా పిల్లలందరికీ కూడా డబ్బులు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇంతవరకు కేటాయించలేదు మహిళలు అయితే అక్క చెప్తుండే ఇప్పటికీ కూడా ఇంకా బస్సు రాలేదు మేడం శివరాత్రికి మేము శ్రీశైలం పోల ఫ్రీ బస్ లో అయితే ఇంతవరకు అమలు చేయలేదు అని చెప్పినారు కనీసం బడ్జెట్ లో కూడా మీరు ఎక్కడ కూడా చూపించలేదు ఎక్కడ కూడా ఫండ్స్ అనేది కేటాయింపు జరగలేదు రెండు హామీలు అది అరకొరక మీరు చేసినారు గ్యాస్ ఇస్తాను ఉచితంగా అని చెప్పినారు ఇంతవరకు ఒక్క సిలిండర్ మాత్రమే ఇచ్చినారు ఇంకా పెన్షన్ చూస్తే ఇక్కడ లోకల్గా పాలిటిక్స్ అనేది చేసుకుంటూ లోకల్ పాలిటిక్స్ చేస్తూ టీడీపీ నాయకులైతే ఏమి కూటమి నాయకులైతే ఏమి ప్రతి ఊర్లో కూడా భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడైనా మీరు వైఎస్ఆర్ సింపటైజర్స్ అని మనకు మీకు తెలియపడితే మీది తీసేస్తామని చెప్పడం చాలా బాధాకరంగా ఉంది ఈ రోజు ఊటుకూరులో కూడా పబ్లిక్ ఇంటరాక్షన్ చేస్తూ వెళ్ళినప్పుడు కూడా ప్రజలందరూ కూడా మనసులో ఉన్న బాధలన్నీ కూడా వెలకెత్తు జగన్మోహన్ రెడ్డి గారు నింటే ఎంత మంచిది ఎంత బాగుండేది అనే మాటని మాట్లాడుతున్నారు ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్సీపీ వాళ్లకు ఎక్కడ కూడా డైరెక్ట్ గానీ ఇన్ డైరెక్ట్ ఎటువంటి మంచిది చేయకూడదు అని ఆయన చెప్పినాడంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏదైనా చేస్తే పాముకు పాలు పోసినట్లు అని ఆయన జీడి నెల్లూరులో మాట్లాడడం చాలా బాధకరంగా ఉంది ఇదే మాట జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పింటే ఈ రోజు నిజంగా టీడీపీ పార్టీ అనేది ఉండేదా ఉండేదా ఒక చేతిలోనే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కేడర్ చూసుకునేవాళ్ళు ఈ రోజు కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా ఇట్లా పారాడుతున్నారంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనస్తో తన మన అనేది లేకుండా పార్టీల అతీతంగా కులాల అతీతంగా మతాల అతీతంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినాము కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ రోజు కూడా కాలర్ ఎగరేసుకుని మేము ఆపోజిషన్లో ఉన్నా కూడా ఊర్లో పారాడుతున్నామంటే అది మా జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యాన్ని వల్ల అని అందరూ కూడా విధంగా అదేవిధంగా అదేవిధంగా యాభై ఏండ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పి ఈ రోజు కూడా బీసీలందరి చేతిలో ఓట్లు వేయించుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూర్చున్నారు అయితే ఈ వరకు కూడా ఈ క్షణాల వరకు కూడా బీసీ గురించి ఆలోచించలేదు పవన్ కళ్యాణ్ గారికి ఒకటే మాట చెప్తున్నాం ఈరోజు ఏదైతే అంటే పవన్ కళ్యాణ్ గారికి బహుశా ఒక ప్లాన్ ఉండొచ్చేమో రెండు మూడేండ్లు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా ఏం చేసినా కూడా మనం దాన్ని చూసి ఊరికే ఉండి తర్వాత ప్రశ్నించేకి వస్తారనే ఒక ఆలోచన పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఈ రోజు ఆయనకు ఒకటే మాట చెప్తున్నాం దయచేసి ఏదైతే అన్యాయం చేస్తున్నాడో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు మీరు ఇప్పుడే ప్రశ్నించాలి ఇది తర్వాత మీరు ఎప్పుడో ప్రశ్నించే ప్రజలందరూ కూడా ఒప్పుకోరు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు వైఎస్ఆర్సీ వైఎస్ఆర్సీపీ వాళ్లకు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఏది మంచిది చేయకూడదని చెప్తున్నారు దీని గురించి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పురంధేశ్వరి గారు కూడా స్పందించాలి అని కోరుతున్నాం ఎక్కడన్నా సంక్షేమ పథకాల్లో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఏ విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అధికారులు కానీ టీడీపీ నాయకులు కూటమి నాయకులు ఎక్కడన్నా అన్యాయం చేయడానికి మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మేము రోడ్కెక్కి పోరాటం చేస్తాం ప్రజల తరఫున అని ఈరోజు మాటిస్తున్నాం అదేవిధంగా అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీని ఎప్పుడు అమలు చేస్తారు విత్ క్యాలెండర్ విత్ డేట్ మీరు చెప్పాలి ఎందుకంటే కోవిడ్ ఉన్న క్లిష్టమైన అటువైన పరిస్థితిలో కూడా క్లిష్టమైన పరిస్థితిలో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్తో పాటు సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలందరినీ కూడా క్లిష్టమైన పరిస్థితులు ఆ రోజు ఈ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఉన్నంటే ముఖ్యమంత్రిగా మనకు అన్ని కూడా ఇంటి వద్దకు వచ్చేది కాదని బాధపడుతున్నారు అటువంటి ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సీపీతో పార్టీ తరఫున ఒకటే మనం చెప్తున్నాం ఖచ్చితంగా ఈ నాలుగేండ్లు ఏదైతే అప్పదాల హామీలు ఇచ్చి వీళ్ళు కూర్చున్నారో మేము ప్రజల పక్షం నిలబడి ఖచ్చితంగా పోరాటం చేస్తాం అని కూడా ఈ మాట వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గట్టిగా ప్రజలందరికీ కూడా చెప్తున్నాం